అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు సంబంధించి జూలై నెల జీతాలు పెన్షన్లపై పే స్లిప్స్ అయితే వచ్చేసాయండి. సో పే స్లిప్స్లో కొన్ని మార్పులు అయితే వచ్చాయండి. ఈ మార్పులను అయితే ప్రతి ఒక్కరూ గమనించండి. రేపటి నుంచే జీతాలు పెన్షన్లు చెల్లింపులు అయితే జమ అవుతాయి అవుతాయి. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ప్రతి నెల ఒకటో తేదీనే జీతాలు పెన్షన్లు జమ అవ్వాలని ఎవరైతే భావిస్తూ ఉన్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేయవలసిందిగా మన ఛానల్ తరఫున కోరుచున్నాం. సో ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల జూలై నెల జీతాలు పెన్షన్లపై ఇప్పటి వరకు అందిన తాజా సమాచారాన్ని ఒకసారి గమనిద్దాం. జూలై నెలకు చెందిన పే స్లిప్స్ అయితే సిఎఫ్ఎంఎస్ సైట్లో డౌన్లోడ్ అయితే అవుతున్నాయండి. ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడి పాస్వర్డ్ సహాయంతో జూలై నెలకు సంబంధించి జీతాలు పెన్షన్లు పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. అయితే ఈ పే స్లిప్స్లో కొన్ని మార్పులు అయితే వచ్చాయండి, అవి ఒకసారి చూద్దాం. సో ముఖ్యంగా జూలై నెల జీతాలు పెన్షన్లలో భాగంగా రెండు వేల ఇరవై మూడు జూలైకి సంబంధించి డిఏను త్రీ పాయింట్ సిక్స్ ఫోర్ పర్సెంటేజ్ను ఈ నెల జీతాల నుంచి యాడ్ చేయడం జరిగిందండి. సో కాబట్టి మీ యొక్క జీతాలు పెన్షన్లకి సంబంధించి డిఏ డిఆర్ అనేది three point six four percentage అదనంగా యాడ్ అవుతుంది. సో కాబట్టి మీ యొక్క జీతాలు పెన్షన్లు పెరుగుదల అయితే లభిస్తుంది. సో ప్రతి ఒక్కరు ఈ మార్పుని అయితే గమనించండి. సో ప్రతి ఒక్కరికి కూడా ఈ డిఏని యాక్టివేట్ చేయడం జరిగింది కాబట్టి జీతాలు పెన్షన్లు పెరుగుతాయి. సో అలాగే ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించి అడ్వాన్స్ ట్యాక్స్ డిడక్షన్ ఏమైనా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే ఏడు లక్షల యాభై వేల వరకు ఆదాయం ఉన్న వారికి ఎటువంటి ట్యాక్స్ పడదు. సో ఏడు లక్షల యాభై వేలు దాటిన వారికి ట్యాక్స్ అయితే పడుతుంది కాబట్టి అడ్వాన్స్ ట్యాక్స్ అయితే కట్ అవుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా అడ్వాన్స్ ట్యాక్స్ కట్ చేశారా లేదా అనే విషయాన్ని కూడా ఒకసారి గమనించుకోండి. సో కాబట్టి రెండు విషయాలు అయితే ఒకసారి గమనించి తర్వాత ఈ నెల జీతాలు పెన్షన్లు ప్రక్రియ అయితే శరవేగంగా జరుగుతుందండి. మ్యాక్సిమం రేపటి నుంచే జీతాలు జమ అయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఈసారి నుంచి జీతాలు పెన్షన్లు చెల్లింపులు ఎటువంటి ఆలస్యం అయితే ఉండదండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రతి నెల ఒకటో తేదీన జీతాలు పెన్షన్లు ఇస్తామని చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే లాస్ట్ మంత్ కూడా ఒకటి రెండు తారీఖుల్లో జీతాలు అయితే ప్రతి ఒక్కరికి జమ చేయడం జరిగింది. ఈ నెల కూడా ఎటువంటి ఆలస్యం లేకుండా ప్రతి నెల కూడా ఈ నెలలాగే కూడా జీతాలు అయితే జమ అవుతాయి. ఒకటో తేదీన లేదా రెండో తేదీన మ్యాక్సిమం ఈ రెండు రోజుల్లోనే జీతాలు పెన్షన్లు అయితే జమ అవుతాయి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you friends, have next day.